నమస్కారం, తెలుగు గంగా న్యూస్ కు స్వాగతం. ఏలూరు జిల్లాలో ద్వారకాతిరుమల క్షేత్ర శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి ఆర్యవైశ్య కళ్యాణ మండప ట్రస్ట్ వారి ఆధ్వర్యంలో నిర్వహించిన రజతోత్సవ సభలో ముఖ్య అతిథిగా శాసనసభ్యులు శ్రీరామ్ రాజగోపాల్ తాతయ్య గారు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ఆర్యవైశ్య కార్పొరేషన్ చైర్మన్ డూండి రాకేష్, కౌన్సిలర్స్ సంగెపు బుజ్జిబాబు, పేరం సైదేశ్వరరావు మరియు ట్రస్ట్ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
పనిచేస్తుంటారని చెప్పి ఇందాక వక్తలు ఇప్పుడు కూడా అంకిత భావం కావచ్చు, చాలా ధైర్యం కావచ్చు, అన్ని విషయాలు చాలా సేవ తత్పరం చేస్తూ ఈనాడు గత పాతి ముప్పై ఏళ్ళుగా రాంపాటి గారు ఇంట్లో ఉన్నాను. ఖచ్చితంగా వచ్చిపోవాలని చెప్పి రాంపాటి గారు ఇచ్చిన మాట ప్రకారం వచ్చాం. ప్రత్యేకంగా రాంపాటి గారికి ఇప్పుడే మరి అందరినీ మరి దడదడలాడిస్తూ మాట్లాడిన తమ్ముడు రాకేష్ రాకేష్ ఎందుకంటే మా పక్క కాన్స్టిట్యున్సీ, వాళ్ళ నాన్నగారు కూడా సాయిబాబా గారు చెప్పి ఆయన కూడా బాగా యాక్టివ్గా ఉంటారు. నిజంగా సాధారణ కార్యకర్తగా పాదయాత్రలో లోకేష్ బాబు దగ్గర అవుతూ బాబు గారు మన్నన పొందుతూ నిజంగా కార్పొరేషన్ చైర్మన్ అంటే డబ్బు ఉన్న వాళ్ళకి ఇవ్వడం, ఎందుకంటే వాళ్ళైతే ఇంకా చేస్తారని చెప్పి, కానీ ఏమి చూడకుండా రాకేష్ ఇచ్చారంటే అతను కృషి అని చెప్పి ప్రత్యేక రాకేష్ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ యొక్క సెక్రటరీ సత్యనారాయణ గారు, అదేవిధంగా కోశాధికారి శ్రీనివాస్ గారు, రాజ్ కుమార్ గారు ఇక్కడ చేసినటువంటి ఆర్యవైశ్య సోదరులకు సోదరులందరికీ పేరు పేరు నమస్కారం తెలియజేస్తూ, మరి నిజంగా రాంపండు గారు ఇరవై ఐదు క్రితం ఏర్పాటు చేసినటువంటి ట్రస్టు ఎవరైతే సహకరించిన దాతలందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. ఇందాక చెప్పినట్టు దాతలు ఉన్నా సరిపోదు, దాతలు ఇచ్చిన దాన్ని అంకిత భావంతో చేయడం అనేది రాంపండు గారు ఉండడం కూడా అదృష్టం. అటువంటి వాడిని కూడా ఆదర్శంగా తీసుకోవాలనుకున్నాడు. నిజంగా చెప్తా ఉంటాం, గాంధీ గారిని, రోషే గారిని, అది పురుషోత్తమ గారిని.